లంచ్ టైం వరకు వర్క్ చేసి బాగా ఆకలవగానే క్యాంటీన్కి వెళ్ళాడు. భోజనం చేయడానికి టేబుల్ దగ్గర కూర్చుంటూ ఉండగా తన ఫోన్ని క్యాబిన్లో మర్చిపోయి వచ్చినట్టు గుర్తొచ్చింది. ఫాస్ట్గా తినేసి వస్తూ ఉండగా మేనేజర్ రూమ్ డోర్ ఓపెన్ అయింది. అతని క్లాస్మేట్ కామిని మేనేజర్ రూమ్ నుంచి బయటకు రావడం చూసిన అభినవ్ షాక్ అయ్యాడు. అభినవ్ని అక్కడ చూడగానే కామిని కూడా ఉలిక్కిపడింది. కానీ తల తిప్పుకొని అతన్ని అస్సలు చూడనట్టే గబగబా బయటికెళ్ళిపోయింది. అభినవ్ కూడా ఆమెను పట్టించుకోలేదు. నిన్న ఇచ్చిన షాక్ ట్రీట్మెంటు బాగా పనిచేసినట్టుంది. నా వైపు చూడ్డానికి కూడా భయపడుతోంది. పాపం రితేష్ పరిస్థితి ఎలా ఉందో అని నవ్వుకుంటూ క్యాబిన్లోకి వెళ్ళాడు. అతను డోర్ ఓపెన్ చేయగానే లోపల అక్రమున్నాడు. అతని ఎదురుగా తలదించుకుని ఉన్న జెన్నీ కనిపించింది. నీకసలు బుద్ధుందా లేదా? సీనియర్ ఎంప్లాయీ అని నీకు చాలా రెస్పెక్ట్ ఇస్తాను, కానీ జూనియర్స్ని కలుపుకొని పోవాలని కూడా నీకు తెలియకపోతే ఎలా అని అక్రమ్ తిడుతున్నాడు. సారీ సార్ అని గొణుగుతోంది జెన్నీ. తనకు అక్రమ్తో క్లోజ్నెస్ ఉన్న సంగతి బయటపడకుండా ఉండటానికి, హలో సార్, గుడ్ ఆఫ్టర్నూన్, ఏదైనా ప్రాబ్లమా అంటూ లోపలికొచ్చాడు Abhinav. Hello tiger, sorry Abhinav come అంటూ పలకరించిన అక్రమ్, నిన్ను జాబ్ నుంచి తీసేస్తానని జెన్నీ బెదిరించడం చిన్న విషయం కాదు అభినవ్, చాలా పెద్ద విషయం. అందుకే ఆమెను ఫైర్ చేస్తున్నాను అని చెప్పాడు అక్రమ్. తల వంచుకుని ఉన్న జెన్నీ కళ్ల నుంచి కన్నీళ్లు ధారగా కారుతున్నాయి. I'm very sorry sir, ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంట్ సార్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అంటూ అక్రమ్ని బతిమాలడం మొదలుపెట్టింది. ఆమె యాటిట్యూడ్ ఒక్కసారిగా మారిపోవడం చూసిన అభినవ్కి నవ్వొచ్చింది. నీకు ముందే చెప్పాను కదా జెన్నీ, నాతో పెట్టుకోకని అని సరదాగా అన్నాడు. కానీ ఆమె నిజానికి చాలా హార్డ్ వర్క్ చేసే ఎంప్లాయ్. అందుకే అక్రమ్ వైపు చూసి వదిలే అన్నట్టు సైగ చేశాడు. ఓకే అన్నట్టు తల ఊపిన అక్రమ్, నువ్వింతలా బతిమాలుతున్నావు కాబట్టి ఇంకో ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను జెన్నీ. అభినవ్ మీద అరిచినా, అతనితో ఆర్గ్యూ చేసినా ఈసారి ఎక్కడా ఉద్యోగం రాకుండా చేస్తాను. నాకెంత రెస్పెక్ట్ ఇస్తావో అభినవ్కి కూడా అంతే ఇవ్వాలి అని ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు. Sure sir, thank you sir అంటూ సంతోషంగా తలూపింది జెన్నీ. ముందా కళ్ళు తుడుచుకో, ఇక్కడ జరిగింది బయట ఎవరికైనా తెలిస్తే మామూలుగా ఉండదు. నీ బాయ్ ఫ్రెండ్కి చెప్పి సానుభూతి పొందాలనుకుంటే మాత్రం ఇప్పుడే రిజైన్ చేసిపో అని బెదిరించాడు అక్రమ్. నా ప్రాణం పోయినా నేను ఎవరికి చెప్పను సార్, నన్ను నమ్మండి సార్ అని ప్రామిస్ చేసింది జెన్నీ. ఇంక నువ్వు వెళ్ళొచ్చు అని అక్రమ్ అనగానే thank you sir అని చెప్పి అభినవ్ వైపు కృతజ్ఞతగా చూసి బయటకు వెళ్ళిపోయింది. జెన్నీ వెళ్ళిపోగానే, నీకో సంగతి చెప్పాలి టైగర్, ఈరోజే వేలంపాట జరుగుతుంది, హర్యానా కూడా వస్తుందని చెప్పాను కదా అని హుషారుగా అన్నాడు అక్రమ్. హర్యానా పేరు వినగానే అభినవ్ ఒళ్ళు జల్దరించింది. అప్పటికే బాలరాజు ఆమె గురించి చాలా ఎక్కువ చెప్పాడు. ఆమెను చూడాలని అభినవ్కి తహతహగా ఉంది.
అయితే ఇద్దరం కలిసే వేలంపాటకెళ్దాం అని ఆశగా అన్నాడు. నో టైగర్, మనం ఇద్దరం కలిసి వెళ్ళకూడదు. నేను వేరుగా వస్తాను. లేకపోతే ఇతనెవరు అనే అనుమానం జనానికి వస్తుంది. అన్నిటికంటే ముందు ఇక్బాల్ ఫోకస్ నీ మీద పడుతుంది అని హెచ్చరించాడు అక్రమ్. అదింకా మంచిది కదా, నా శత్రువుని తొందరగా కలిసే అవకాశం వస్తుంది అని కుర్చీలో వెనక్కి వాలి రిలాక్స్డ్గా అన్నాడు అభినవ్. నో టైగర్, ముందు నువ్వు హర్యానా మీద ఫోకస్ చేయి. అది ఇక్బాల్ కంటే డేంజరస్, స్వీట్గా కనిపించే విషం అని సలహా ఇచ్చాడు అక్రమ్. అతని మాటలతో అభినవ్ ఇంట్రెస్ట్ ఇంకా పెరిగిపోయింది. నీకోసం మన రెస్టారెంట్లో ఒక మనిషి వెయిట్ చేస్తున్నాడు. అతను నిన్ను వేలంపాటకు తీసుకెళ్తాడు. ఈ విఐపి కార్డ్ నీ దగ్గరుంచుకో. అక్కడ ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఇది చూపించు అంటూ కార్డ్ని అభినవ్ చేతికిచ్చాడు అక్రమ్. ఆ కార్డు కింద భాగంలో చిన్న పులి బొమ్మ ప్రింట్ చేసి ఉండటం చూసి అభినవ్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడు. అతని మొహంలో ఉత్సాహాన్ని గమనించి, నువ్వే రియల్ టైగర్ అని జనానికి తెలిస్తే నిన్ను దేవుళ్లా కొలుస్తారు, నెత్తి మీద పెట్టుకుంటారు తెలుసా అని అక్రమ్ ఆనందంగా చెప్పాడు. ఆ కార్డ్ని తీసుకుని పాకెట్లో పెట్టుకున్న అభినవ్ కళ్లలో ఒక మెరుపు కనిపించింది. హర్యానా మీద అభినవ్కి అంత ఇంట్రెస్ట్ ఎందుకు? ఇక్బాల్ని అభినవ్ ఎప్పుడు కలుస్తాడు? రానా జాడ గురించి అభినవ్కి ఎప్పుడు తెలుస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.